అందరికీ నవదేబు నమస్కారాలు ముఖ్యంగా ఈవేళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం నిన్న మాజీ కొనుగోలు శాఖ మంత్రి గుడి అమర్నాథ్ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని ఓర్వ లేఖ లేక ఎంత చెప్పి మనం చేశారు అంటే మీ హయాంలో మీరు ఏం చేస్తారో అడుగుతున్నా అలాంటిది మీరు ఏమీ చేయకుండా ఈరోజు అభివృద్ధి చేత టీపీలో ఎవరు కూడా మాట్లాడలేదు కేవలం అమర్నాథ్ తన నీచ రాజకీయాల కోసం స్వార్థం కోసం మాట్లాడతాను తప్ప కూడా కాదు నేను నాడే చెప్పాను నీ నిజంగా దొమ్ముంటే నాతో ముఖాములు చేసి రమ్మని చెప్పాను చర్చకు రాలేవు దొంగదారిగా దొంగచాటిగా రెస్పిల్ పెట్టుకొని మాట్లాడుతున్నాం ఇప్పుడు సరే నువ్వు నిజంగా మగాడు అయితే రమ్మని పిలిపిస్తాను ఇది చేతిగానీ చంద్రబాబు ఇంకోసారి కానీ ఎక్కడైనా కామన్ చేసావా చెప్పుదో కొడుతున్నా కొరక మన బాగు చెప్తున్నాం ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొత్తం నతరమాశం చేశారు ఈ జగన్ పాలనలో ఇవాళ రాష్ట్రాన్ని గాడిలో పెడదామని ముందుకు తీసుకెళ్దామని పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఎద్దరు ఈ రాష్ట్రాన్ని ముందు పెడుతుంటే భరించలేక ఓరం లేక సహించలేక నాడుత ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అప్పుల మీద అప్పులు చేశారు మొన్న ఆగస్టు నెలలో చంద్రబాబు ఆర్మీ నుంచి ఒక్క రూపాయి అప్పు దట్ గట్టి చంద్రబాబు నాయుడు మీరే మాట్లాడతారు ఇప్పటికైనా సరే వైసీపీ పార్టీ పూర్తిగా క్లాస్ అయిపోయింది ఇద్దరు చంద్రబాబుని పవన్ కళ్యాణ్ ఏ శక్తితో ఆపలేదు ఒక ప్రముఖ సృష్టి పోతాం రేపు వచ్చే లక్షల్లో కూడా ఈ పదకొండు గ్రామాలు చేస్తాను నూట డెబ్బైకి నూట డెబ్బై మాకు వస్తాయి ఎందుకంటే ఇక్కడ ప్రజలు విశ్వసిస్తాం జనసేన టీడీపీ అంటే ఒక బ్రాండ్ అంబాసిడర్ ఈ రాష్ట్రానికి దీన్ని మీరు మాసమి దరం కాదు ఇంకా జగన్మోహన్ రెడ్డి సాధన జరిగిపోతాడు అంతలా ఇప్పటికైనా నీకు దమ్ముంటే ఏం అభివృద్ధి చేశారో మీరు చెప్పగానే అడుగుతాం అమర్నాథ్ ఇది చెప్పకుండా దయచేసి ఇంకా దమ్ము చగా పెట్టుదాం చేస్తాం